శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి కావడంతో స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు నాగ వెంకట పవన్ కుమారులు తెలిపారు. శుక్రవారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేకాల అనంతరం వారు మాట్లాడుతూ వేకువజాము నుండి స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించినట్లు తెలిపారు. కార్తీక పౌర్ణమి శుక్రవారం కావడంతో భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకున్నారని అన్నారు. నిత్యము ప్రతిరోజు సాయంకాల ప్రదోషకాలంలో ఆకాశదీప కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. స్వామివారికి నిత్యం కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందని వారు తెలిపారు. కార్తీక మాసం పదహారవ రోజు అనగా రేపు శనివారం స్వామివారికి తైలాభిషేక కార్యక్రమం జరుగుతుందని, కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహణ ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం గుండా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేయడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివాలయ ఏతాని జ్యోతిర్లింగాన్ని సాయిబాబా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ఓం నమః శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. ఓం సర్వేశ్వర హర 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 మహాదేవ. హర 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 అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ఓం నమః శివాయ.
శని దోషం ఉన్నవారు ఎవరైనా సరే అట్లాంటి శని శని లాంటిది, అట్లాగే శని యొక్క మహత్వ.
ఓం
ఓం నమ శివాయ, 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 ఓం అరుణాచల శివ, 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 అరుణాచల
నమః.
శైలంతో అభిషేకం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నువ్వులు నీరు తీసుకొచ్చి అభిషేక కార్యక్రమంలో పాల్గొనగా కోరుతున్నాం.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. భక్తమాశ్రేంద్ర కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రాతకాలం నుంచి అత్యంత వైభవంగా స్వామివారి భక్తులంతా కూడా విలకించారు. కావున భక్తులంతా కూడా విశేషంగా పూజాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా ప్రాతకాలం నుంచి స్వామివారికి వివిధ రకాల పళ్ళ రసాలతో విశేష అభిషేక కార్యక్రమం జరిగింది. పొద్దున్న నుంచి ప్రాతకాలం నుంచి భక్తులంతా కూడా చాలా రకాల పళ్ళు తీసుకొచ్చి స్వయంగా స్వామివారికి అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా మాధ్యాహ్న సమయానికి భక్తులంతా కూడా విశేషంగా విచ్చేసి ఆడవాళ్ళంతా కూడా దీపోత్సవాలు వెలిగించి అత్యంత వైభవంగా స్వామివారిని వీక్షించారు. సాయంకాల సమయానికి మళ్ళీ భక్తులంతా కూడా విశేషంగా పాల్గొని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కావున మన దేవాలయంలో ప్రతి కార్తీక మాసంలో అత్యంత వైభవంగా జరిగే కార్యక్రమాలు కూడా జరుపుకుంటూ ఈ పదిహేను రోజుల నుంచి కూడా స్వామివారికి రోజుకొక అభిషేక కార్యక్రమం జరుగుతోంది. ఇవాళ పళ్ళరసాలతో అభిషేకం జరిగింది. రేపటి దినమందు ప్రతి ఒక్కరు కూడా ఏలినాడు శని, అర్ధాష్ట శని, అష్టమ శని దోషాలు కూడా బట్టి ఆరోగ్యాలతో అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళందరూ కూడా రేపటి దినమందు మన శివలింగానికి తైలాభిషేకం స్వామివారికి అత్యంత వైభవంగా శనేశ్వరుడు ప్రీత్యర్థం ప్రాతకాలంలో నువ్వుల నూనెతో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా రేపు కార్యక్రమంలో పాల్గొని అర్ధాష్ట శని, ఏలినాడు శని దోషాలు పోగొట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, అట్లాగే మన దేవాలయంలో ప్రతినిత్యం కూడా అనేక విశేష కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. సోమవారం నాడు విశేషంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా యథాశక్తిగా వస్తురూపేణ ధనరూపేణ సహకరించి అన్నదాన కార్యక్రమం విరివిగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే మన దేవాలయంలో ప్రతినిత్యం కూడా భక్తులు ప్రాతకాలంలో విశేషంగా తెల్లవారుజాము నుంచే విచ్చేసి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. స్వామివారి అనుగ్రహంతో ప్రాతకాలం సూర్యోదయం అయిన తర్వాత సూర్యకిరణం తొలి కిరణం వచ్చి స్వామివారిని తాకుతుంది. అంత ప్రశస్తమైన శివలింగం ఇది. అంతేకాకుండా స్వామివారు అర్ధనారీశ్వర తత్వం, సగం అయ్యవారు సగం అమ్మవారు ఉంటారు. ఇవాళ చేసేటువంటి కేదార వ్రతాలంతా కూడా అర్ధనారీ తత్వం అనే అర్ధనారీశ్వరుడికి కార్యక్రమాలు జరుగుతాయి. అటువంటి అర్ధనారీశ్వరుడు యొక్క శివలింగాలు దర్శించడం వల్ల ఆ కేదార వ్రత ఫలితం కూడా విశేషంగా కలుగుతుంది. కావునంత భక్తులంతా కూడా మన దేవాలయానికి విచ్చేసి మనందరం కూడా చక్కగా భక్తులతో స్వామివారిని కొలిచి స్వామి యొక్క లీలా వైభవాన్ని తిలకించగా కోరుతున్నాము. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి దేవస్థానం. నేను ఆలయ ప్రధాన అర్చకుడుగా చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, నా సహాయ అర్చకుడుగా నాగమంగళ కుమార్ యొక్క సారథ్యంలో, అట్లాగే దేవస్థానం యొక్క కమిటీ వారి సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.